అరే టిల్లు గిటువంటి పాటనే కావాలరా బాయ్ అని అల్లు అర్జున్ అడిగాడో లేదో గానీ అరే టిల్లు నెక్స్ట్ పార్ట్ ఎప్పుడు రాబాయ్ అంటూ జనాలు కనిపించినప్పుడల్లా అడుగుతూనే ఉన్నారు. పార్ట్ త్రీ పక్కా అని ఆల్రెడీ కన్ఫర్మ్ చేసిన మేకర్స్ ఇప్పుడు కెప్టెన్ కుర్చీని కూడా ఫిల్ చేసేశారు. టిల్లుని డీల్ చేయాలంటే మాక్సిమం ఎక్స్పీరియన్స్ ఉండి తీరాల్సిందే, ఏమంటారు?
డీజే టిల్లు సినిమాని ఎన్నిసార్లు చూసినా ఫ్రెష్గా అప్పుడే చూసినట్టు ఫీల్ అవుతున్నారు మూవీ లవర్స్. సిద్ధు జొన్నలగడ్డ చెప్పే మాటలు, ఆయన కామెడీ టైమింగ్ ఎన్నిసార్లు విన్నా మళ్లీ మళ్లీ వినిపించేలా హుషారుగా ఉండే పాటలు అన్నీ కలిసి సినిమాని మళ్లీ మళ్లీ చూడాలనిపించేంతలా హిట్ చేసేశాయి. టిల్లు విషయంలోనే కాదండోయ్, టిల్లు స్క్వేర్ మూవీ టైంలోనూ ఇవే వర్కౌట్ అయ్యాయి. ముఖ్యంగా డైలాగులు, హీరో మేనరిజం, హీరోయిన్స్ ఎక్స్ప్రెషన్స్ ప్రతీదీ కూడా సినిమాకి ప్లస్ పాయింట్సే. అందుకే టిల్లు క్యూబ్ కోసం జనాలు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సిద్ధు జొన్నలగడ్డ సినిమాలు సెట్స్ మీద ఎన్ని ఉన్నా టిల్లు త్రీక్వెల్ ఎప్పుడుంటుందన్న ఆసక్తే ఎక్కువగా ఉంది. ఈ విషయాన్ని గమనించిన మేకర్స్ అస్సలైన అనౌన్స్మెంట్ ఇచ్చేశారు. మ్యాడ్ మ్యాడ్ స్క్వేర్ని డీల్ చేసిన కళ్యాణ్ శంకర్ని టిల్లు క్యూబ్కి కెప్టెన్గా అనౌన్స్ చేశారు ప్రొడ్యూసర్ నాగవంశీ. స్క్రీన్ మీద మ్యాడ్ మూవీ చేసిన సందడిని చూసిన వారు ఈ నెలలోనే మ్యాడ్ స్క్వేర్ని విట్నెస్ చేయడానికి రెడీ అయిపోతున్నారు. ఇప్పుడు టిల్లు ప్లస్ మ్యాడ్ కలిస్తే టిల్లు క్యూబ్లో రచ్చ రచ్చే అంటూ ఖుషి అవుతున్నారు జనం.